తల్లి నీలాగే ఉంటాడు బంగారు తల్లి. అలాగనే ఆడకూడదా? ఎవరై ఎవరైనా మనకు భగవంతుడు ఇచ్చింది అంతే.
ఎందుకు ఏడుస్తున్నాడు? ఆ?
మా చెల్లి పుట్టలేదనట.
అయ్యో.
చూడు, గట్టిగా ఎత్తుకోరా డాడీ.
ఇలా పట్టుకో, నేను చేస్తాను.
నువ్వు తీసుకో.
ఓకే, నాకు ఇస్తావా బంగారం?
అమ్మ కొంచెం పక్కకు ఉంటాను.
ఉమ్. రెండు.
పిల్ల పిల్ల క్షేమంగా ఉంటే చాలు. ఆహా, పాలు తడిమేస్తున్నాడు అప్పుడే. ఆకలేస్తుందా? ఆకలేస్తుందా బంగారం?
Okay, details.
Hi hello welcome to my channel. నేను చాందిని. Good morning friends. ఈరోజు స్టార్టింగ్ వీడియో చూడినప్పుడు చూసినప్పుడు మీకు అర్థమై ఉంటుంది, మిట్టుగాడు కొంచెం ఎమోషనల్ అయ్యాడనమాట. ఎందుకంటే మీకు నార్మల్గా నేను ఈ వీడియోలో యాజ్ it is ఏం జరిగిందనేది చెప్తా. సో ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టినా పర్లేదు. ఫస్ట్ నుంచి మేము ఏంటంటే బేబీ గర్ల్ని ఎక్స్పెక్ట్ చేసాము, బేబీ బాయ్ అయినా పర్లేదు. నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకున్నా సీరియస్లీ. ఇక్కడ డాక్టర్ వచ్చి బేబీ బాయ్ పుట్టాడని చెప్పగానే మిట్టుగాడు ఇంకా స్టార్ట్ చేసేసాడు ఏడుపు. వాడు ఏంటంటే మీకు తెలుసు కదా, వాడు గోరింటాకుతో కూడా చేతి మీద సిస్టర్ అని వేయించుకున్నాడు. సో బాగా బేబీ గర్ల్ మీద వాడు చిన్నపిల్లోడు కదా, నేను అలా చెప్తూనే ఉన్నా, మోటివేట్ చేస్తూనే ఉన్నా, డాడీ ఎవరైనా ఓకే, తమ్ముడైనా చెల్లైనా okay, sibling is a blessing అని చెప్పి. సో మనం అర్థం చేసుకున్నట్టు పిల్లలు అర్థం చేసుకోలేరు కదా, అందువల్ల యాక్చువల్గా అయితే చిన్నది ప్రవీణ్ చిన్నది డిసప్పాయింట్ అయ్యారు. కానీ ప్రవీణ్ నేను కొంచెం మేము అంత చిన్నపిల్లలం కాదు కాబట్టి మేము ఎవరైనా ఓకే అన్నట్టున్నాం. But sixty percent baby girl అయితే బాగుంటుంది అనుకున్నాం, ఎందుకంటే మిట్టు ఆల్రెడీ మాకు బేబీ బాయ్ కాబట్టి. నేను ఎంత కవర్ చేసినా సరే మీకు అర్థమైపోతుంది, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది నైంటీ నైంటీ పర్సెంట్ మంది నాకు బేబీ గర్లే వస్తుంది అనుకున్నారు. సో బేబీ బాయ్ పుట్టాడు అండ్ ఎంత క్యూట్గా పుట్టాడు తెలుసా నా బుజ్జోడు, నా చిన్న కొడుకు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. స్టార్టింగ్లో చిన్నది అనిపించింది కానీ బేబీ గర్ల్ అయితే బాగుండని ఎవరికైనా అనిపిస్తుంది కదా. సో అందువల్ల అండ్ బొజ్జులో ఉన్నప్పుడు కూడా బుజ్జమ్మ బుజ్జమ్మ అనడం బాగా అలవాటు అయిపోయింది ప్రవీణ్కి. సో ప్రవీణ్ అయితే స్టార్టింగ్లో చిన్నది బేబీ గర్ల్ అయితే బాగుంది అనుకున్నారు, కానీ దాని తర్వాత ఇంకా అసలు వాడిని వదలట్లేదు. ఇప్పటికీ నైన్ డేస్ అవుతుంది బేబీ పుట్టి, సో అస్సలు వదలట్లే. మిట్టు అయితే హాస్టల్కి వెళ్ళే ముందు కూడా తమ్ముడు తమ్ముడు తమ్ముడితో ఉంటాను తమ్ముడితో ఉంటాను ఏడుపు అనమాట. అప్పటికప్పుడు అలా అనిపించినా సరే సో దాని తర్వాత అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆబ్వియస్లీ. ఎందుకంటే నేనైతే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనుకున్నా, సిక్స్టీ సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ అనుకున్నా బా అయితే బాగుందని. అండ్ ఇక్కడ ఎందుకు ఏడుస్తున్నానంటే నాకు స్టిచ్చెస్ పెయిన్స్ విపరీతంగా ఉన్నాయన్నమాట. అండ్ ఆ చేతులు కాళ్ళు అండ్ స్టిచ్చెస్ పెయిన్స్ బాగున్నాయి. బేబీ గర్ల్ గురించి అని కాదు నేను ఇక్కడ ఏడ్చేది, పెయిన్ వస్తుంది భరించలేకపోతున్నాను అంటే మమ్మీ నీకు ఫస్ట్ది కాదు కదమ్మా, సెకండ్ది కదా అది ఇది అని చెప్పి ఓదారుస్తుంది అనమాట. సో అది. అండ్ ఇక్కడైతే నన్ను నాకు నాకు సిక్స్ టెన్కి డెలివరీ అయింది. లోపలికి తీసుకెళ్ళడం క్వార్టర్ టు సిక్స్కి తీసుకెళ్లారు. సిక్స్ టెన్కి బేబీ బాయ్ బయటకు వచ్చాడు. హెల్తీగా ఉన్నాడు అండ్ త్రీ కేజీస్ వెయిట్ ఉన్నాడు. అండ్ నేనైతే అండర్ వెయిట్ ఉంటాడు అనుకున్నాను, ఎందుకంటే నేను ఫుడ్ సరిగ్గా తీసుకోలేదన్నమాట. అందుకని వెయిట్ తక్కువ ఉంటాడేమో అనుకున్నాను, కానీ పర్వాలేదు, మరీ అంత హై కాదు, మరీ అంత లో కాదు. సో ఇక్కడ ఏంటంటే ఐసీయూలో పెట్టారనమాట. సి సెక్షన్ అయింది నాకైతే, సిజేరియన్ అయింది. సెవెంటీన్త్ని ఈవినింగ్ సిక్స్ టెన్కి అయిందనమాట సర్జరీ. అది అయిన తర్వాత స్టిచెస్ అవి వేసి అండ్ ట్యూబెక్టమీ చేయించుకున్నారా అని అడిగారు. ట్యూబెక్టమీ చేయించుకున్నాను నేను, ఎందుకంటే సెకండ్ డెలివరీ సి సెక్షన్ కాబట్టి ట్యూబెక్టమీ ఇంక్లూడ్ చేసుకున్నాం మేము. ఆ తర్వాత మిట్టుగాడు బాగా మిస్ అయ్యాడు నన్ను, అమ్మేది అమ్మేది అని చెప్పి. సో వాడు నన్ను ఆ స్టేజ్లో చూడలేడు అనమాట. ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా హాస్పిటల్కి వెళ్ళడం కానీ పడుకోవడం కానీ వాడు ఎందుకు చూడలేడు. మంచిగా చీర కట్టుకొని లిప్స్టిక్ అది వేసుకొని అలా కూర్చోమంటాడు అనమాట, వాడికి అలా ఇష్టం. సో అక్కడ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఆ తర్వాత వాడే కొంచెం పాలు పట్టాడు బేబీకి అండ్ ఆడుకున్నాడు. అండ్ బేబీ అయితే అలా పడుకుని ఉండేవాడు అనమాట. సో వాడు హాస్టల్కి అయితే వెళ్ళిపోయాడు ఒక టూ డేస్ తర్వాత. సో స్టోరీ అయితే ఇది. ఆ తర్వాత నన్ను ఒక ఫోర్ ఫోర్ అవర్స్ అలాగా ఐసీయూలో పెట్టి అబ్జర్వేషన్లో పెట్టారు. ఆ తర్వాత ఇచ్చేసారనమాట. బేబీని ఒక వన్ అవర్ ఉంచారు ఇంక్యుబేటర్లో, లైక్ బాక్స్లో పెడతారు కదా, అంటే మన వూమ్లో టెంపరేచర్కి బేబీ టెంపరేచర్కి వర్కౌట్ అవుద్ది కదా బయట టెంపరేచర్కి, అందువల్ల కాసేపు లోపల బాక్స్లో పెట్టి ఆ లైట్ అది ఉంచి ఆ తర్వాత బేబీని ఇచ్చారు. ఆ తర్వాత మమ్మీ వాళ్ళు ఏంటంటే నాకు వెంటనే ఫీడింగ్ రాకపోయేసరికి ఫార్ములా అది కొంచెం కొంచెం ఫీడ్ చేశారనమాట. ఆ తర్వాత నన్ను రూమ్కి షిఫ్ట్ చేశారు ఐసీయూ నుంచి. ఇక్కడ ఇదే జరుగుతుంది ఐసీయూ నుంచి. నేనైతే మార్నింగ్ వరకు కొంచెం నేను ఒబెస్ ఉంటాను కదా, కొంచెం ఒళ్ళు ఉంటాను కాబట్టి మార్నింగ్ వరకు ఉంచుతానన్నారు. బట్ ఏ ఎందుకో తెలీదు మళ్ళీ తొందరగానే రూమ్కి షిఫ్ట్ చేశారు. నాకైతే రూమ్కి ఎంత తొందరగా షిఫ్ట్ చేస్తారా, నాకు ఇక్కడ నిద్ర పట్టలేదనమాట. మత్తు ఉంటుంది, మొత్తం నంబు ఉంటుంది మన బాడీ కింద పార్ట్, అంటే నడుము దగ్గర నుంచి పార్ట్ అంతా నంబు ఉంటుంది, మనకు అసలు ఏం తెలియదు. సెలైన్ బాటిల్ అవన్నీ ఉంటాయి కదా, బట్ మనకి మెలకువలో ఉంటాము, ఏం జరుగుతుంది ఏంటో అని తెలుసు. సో అన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ సి సెక్షన్ కాదు, సెకండ్ది కాబట్టి. సో ఇక్కడ కొంచెం పర్లేదు, మెరుగ్గానే ఉన్నాను. అండ్ వాడిని తీసుకురమ్మని రెండు సార్లు రెండు మూడు సార్లు రిక్వెస్ట్ చేసిన ఐసీయూలోకి వెంటనే తీసుకురారు పిల్లల్ని. సో రూమ్కి ఇచ్చేస్తే వాడిని చూసుకుంటూ అలా ఉండొచ్చు అన్న కాన్సెప్ట్లో కొంచెం రిక్వెస్ట్ చేస్తే రూమ్కి ఇచ్చేసారనమాట. సో ఇక్కడైతే మేము ప్రణామ్ హాస్పిటల్లో నేనైతే చూపించుకున్నాను. మీ ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు ప్రణామ్ హాస్పిటల్. అండ్ నాకు ఇక్కడ డౌట్ ఏంటి తెలుసా, నన్ను వీళ్ళు లిఫ్ట్ చేయగలరా లేదా అనేది నాకు పెద్ద క్వశ్చన్. మీరు నన్ను ఎత్తగలరా అండి అని చెప్పేసి అడిగేదాన్ని వాళ్ళని.
మీకన్నా లావు ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారండి అన్ అనేవాళ్ళు వాళ్ళు. సో అదొక డౌట్ అనమాట. నాకు ఎప్పుడు ఫస్ట్ నుంచి బాడీ మీద ఎక్కువ ఉంటుంది, లావుగున్నాను లావుగున్నాను అనేది ఎక్కువ ఉంటుంది, సెల్ఫ్ ఇది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే హాస్పిటల్కి మమ్మీ, డాడీ, ప్రవీణ్, మిట్టు ఈ నలుగురు ఉన్నారు. సో మిగతా వాళ్ళు ఎవ్వరు ఎలో చేయలేదు. అండ్ ఆల్సో ఇంకా వీళ్ళే ఉన్నారనమాట. ఇంక మిగతా వాళ్ళు ఎవరిని అలో చేయలేదు. సో ఆ తర్వాత ఇక్కడికి ఎలా షిఫ్ట్ చేస్తారు, స్టిచెస్ కదులుతాయా ఏంటి అనే టెన్షన్ అనమాట. నాకు బెడ్ మీదకి వెళ్ళేంత వరకు టెన్షన్. ఆ తర్వాత కొంచెం అనీజీనెస్తో అలా కళ్ళు నీళ్ళు అలా వస్తూనే ఉన్నాయి నాకు. అండ్ మేడం అయితే నాకు అన్నీ ఆపరేషన్ చేసేటప్పుడు కూడా అలా మాట్లాడుతూనే ఉన్నారు. అండ్ అలా చేస్తున్నారు. ఇక్కడ ప్రవీణ్ వీడియో షూట్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ నాకైతే ఆల్మోస్ట్ టూ డేస్ తర్వాత స్టిచెస్ అనేవి డిసాల్వబుల్ స్టిచెస్ వేశారు. నేను ఇవన్నీ డీటెయిల్స్ నేను మీకు తర్వాత ఇస్తా. అంటే అండ్ ఆల్సో ప్యాకేజ్ కూడా అడుగుతున్నారు. ప్రణామ్ హాస్పిటల్లో ప్యాకేజ్ అడుగుతున్నారు. నేను ప్యాకేజ్ డీటెయిల్స్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఫైనాన్షియల్వి మనం అంత తొందరగా ఇది అవ్వకూడదు అందుకని. అండ్ నన్ను బెడ్ మీదకి షిఫ్ట్ చేసిన తర్వాత మమ్మీ అయితే పడుకుంది. ప్రవీణ్, మిట్టు, డాడీ వెళ్ళిపోయారు ఇంటికి. ప్రవీణ్ అయితే కార్లో పడుకున్నారు. ఇంక తనకి వెళ్ళబుద్ధి ఏది, ఇంకా వెళ్ళిపోమన్నా సరే అసలు వెళ్ళబుద్ధి కాదు. అండ్ ఇక్కడ నాకు ఏం చేయాలో అర్థం కాక షూట్ చేద్దామని చెప్పి ఫోన్ తీసుకొని షూట్ చేసా. యాక్చువల్గా అయితే అసలు ఫోన్ ముట్టుకోలేదు టూ త్రీ డేస్ వరకు అసలు. ఇంకా చిన్న చిన్నది షూట్ చేద్దాము, షేర్ చేసుకోవాలి కదా అన్న దాని మీద. ఇవి కూడా ఇంకా ఇవి అట్మోస్ట్ మెమరీస్ అనమాట. చిన్న చిన్నవే షేర్ చేసుకుంటాను, ఇవి ఇంకా ఇంకా చాలా పెద్ద మెమరీస్ కదా. అండ్ బుజ్జోడైతే పక్కన బజ్జున్నాడు. బుజ్జిగా అంత బుజ్జిగా అయితే ఇది అవ్వలేదు కానీ ఓకే, నాకు నార్మల్ వెయిట్ లాగా అనిపించింది. అండ్ మిట్టుగాడి మీద కొంచెం వెయిట్ తక్కువ పుట్టాడు అనమాట చిన్నోడు. అండ్ ఇక్కడైతే కొంచెం వాడు చేయి పట్టుకొని అలా ఏదైనా పిల్లల్ని చూసుకుంటూ అలా టైంపాస్ అయిపోతుంది. నార్మల్గా అయితే ఇంకా ICUలో ఉంటే ఏంటబ్బా అన్నట్టు అనిపిస్తుంది. అండ్ వాళ్ళు నా చేతి మీద రాశారనమాట, మేల్ చైల్డ్ సిక్స్ టెన్కి పుట్టాడు అని చెప్పి. అండ్ ఇక్కడ కాసేపు అలా ఆడుకున్నాను. ఆ తర్వాత మమ్మీ ఏమో నా గుండెల మీద వేసిందనమాట కాసేపు. వేసిన తర్వాత అలా కాసేపు ఇంకా నిద్ర పట్టదనమాట, వాడిని అలా చూసుకుంటున్నా. అండ్ గోర్లు ఎంత గోర్లు పెంచాడు తెలుసా బొజ్జులో ఉండి, మొత్తం ఫేస్ అంతా రక్కేసుకున్నాడు బొజ్జులోనే, ఆ గోర్లు అంత పెంచాడనమాట. సో అది. అండ్ బేబీ ఫేస్ అయితే నేను ఇప్పటికప్పుడే రివీల్ చేయను, ఎందుకంటే బాగా దిష్టి తగిలిద్ది కదా. సో ప్రవీణ్ కూడా అరి అరిచేస్తున్నారనమాట, ఇవి కూడా పెట్టద్దు అవి కూడా పెట్టద్దు అని చెప్పి. సో అదనమాట. అండ్ ఇక్కడైతే ఇలా పడుకోబెట్టుకున్న తర్వాత నాకు ఎంత మంచిగా అనిపించింది తెలుసా, ఆ ఫీల్ వేరు, ఇంకా మాటల్లో చెప్పలేము, ఆ ఫీల్ వేరే లెవెల్ ఫీల్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ అసలు కిక్ మనకుండా బజ్జున్నాడు. సో భలే అనిపించింది ఆ ఫీల్, మదర్స్కి మాత్రమే తెలుస్తుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతవరకే యాడ్ చేస్తున్నా. సో హోప్ మీకు అంటే వే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో. సో ఎవరికైతే నచ్చుతుందో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye, take care, have a great day.